జాతకంలో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు, రాజకీయ నాయకులు వాళ్ళ జాతకంలో ఏ గ్రహం ఉండడం వల్ల కాగలరు, ఏ గ్రహ బలం వల్ల అతను ఒక వ్యక్తి రాజకీయ నాయకులుగా రాణించగలడో చెప్పడం జరుగుతుంది. ఎవరి జాతకంలోనైనా రాజకీయంగా ఉండాలంటే కుజుడు ప్లస్ చంద్రుడు బలంగా ఉండాలి. కుజుడు సింహరాశిలోను, వృశ్చిక రాశిలోను మరియు మకర రాశిలోను, మేషరాశిలో ఉంటేనే ఎవరైనా నైంటీ పర్సెంట్ రాజకీయ రాజకీయంగా కావడం కావచ్చును. మనం రాజకీయంగా నిలబడాలి, రాజకీయంగా పోటీ చేయాలంటే కుజుణ్ణి చూసుకొని పోటీ చేయాలి. చంద్రుడు ఒక్కడే బలంగా ఉంటే సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంతవరకు చంద్రుడు చంద్రుడు బలంగా ఉంటే కాగలడు. అదే కుజుడు చంద్రుడు బలంగా ఉంటే మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, రాష్ట్రపతికిగా రవి ఉండాలి, ప్రధానమంత్రులు ఇలా కాగలరు. ఎందుకంటే కుజుడు వృశ్చిక రాశికి రాశ్యాధిపతి ఆయన ఇక్కడ బలంగా ఉంటాడు. మకర మకర రాశిలో అతడు ఉచ్చం పొందుతాడు. మేషంలో కూడా అతని సొంత రాశి. సింహరాశి రవి యొక్క అగ్నిరాశి మరియు రవి కుజునికి మిత్రరాశి. ఇక్కడ కుజుడు బలంగా ఉంటాడు. కాబట్టి మనము కుజుడు ఎక్కడున్నాడని పరిశీలించి మనము ఏ స్థాయిలో కుజుడు చంద్రుడిని పరిశీలించి ఏ స్థాయిలో మనము రాజకీయంగా ఎదగగలము అనేది పరిశీలించి రాజకీయ రంగంలో రాణించగలము అనేది ఈ జాతకంలో పరిశీలించవచ్చు. మనము ఎవరైనా జాతకుడు రాజకీయంగా నిలబడాలంటే అతని జాతకం చూసుకొని చూపెట్టుకొని కుజుడు ఎక్కడున్నాడు, ఎంత బలంలో ఉన్నాడు, చంద్రుడు ఎంత బలంలో ఉంది, చంద్రుడు కుజునితో కలిసి ఉన్నాడా లేక కుజునితో నాలుగో స్థానంలో ఉన్నాడా, కుజుడు ఉచ్చలో చంద్రుడు ఉచ్చలో ఉన్నాడా, అవి చూసి ఈ నాలుగు రాశుల్లో కుజుడు ఉన్నాడా పరిశీలించి పోటీ చేస్తే బాగుంటుంది.
ఇక్కడ మనము అనేక రాజకీయ నాయకుల జాతకాలను పరిశీలించాను. కానీ ఇప్పుడు ఈ బోర్డు చిన్నగా ఉంది కాబట్టి ఆరు మంది జాతకాలనే నేను ఇక్కడ బోర్డు పైన ఇస్తున్నాను. మన స్వర్గీయ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా మూడు సార్లు ప్రధానమంత్రి అవడం జరిగింది. తర్వాత ట్రంప్ అమెరికా అధ్యక్షుడు రెండుసార్లు కావడం జరిగింది. ఈ ఇద్దరి జాతకంలో కుజుడు సింహరా సింహరాశిలో ఉంటాడు. మన రెండుసార్లు ముఖ్యమంత్రి, మన తెలంగాణ తెచ్చిన మన కేసీఆర్ గారు, మరి మూడుసార్లు ముఖ్యమంత్రి, మూడుసార్లు ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారి జాతకంలో కుజుడు వృశ్చికంలో ఉంటాడు. అదే ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జాతకంలో కుజుడు మకర మకర రాశిలో ఉంటాడు. అదేవిధంగా చాలామంది జాతకాలను పరిశీలించడం జరిగింది. కుజుడు సింహరాశిలో కానీ, వృశ్చిక రాశిలో కానీ, మకర రాశిలో కానీ, మేష రాశిలో కానీ ఉంటేనే వీళ్ళు అద్భుతమైన రాజకీయ నాయకులు, అద్భుతమైన పదవులను పొందుతారు. దాంతోపాటు చంద్రుని కూడా పరిశీలించాలి. అదే అదేవిధంగా ఈ కుజుని కాంబినేషన్లో ఇంకా రెండు కాంబినేషన్ కాంబినేషన్ కూడా చూడవచ్చు మనం. కుజుని శని శని బలాన్ని చూసి ఇదే ఈ రాశిలో ఉన్న కుజు కుజుడు శని బలాన్ని చూసి ఒక జాతకుడు నేషనల్ ఇంటర్నేషనల్ ఆటగాడు కూడా కాగలడు. క్రికెటర్, హాకీ, వాలీబాల్, కబడ్డీ ఇవన్నీ ఆడాలంటే కుజుడు బలంగా ఉండాలి. దానితోడు శని. ఈ శని కుజుని పరిశీలించి ఏ స్థాయిలో ఆట, ఏ స్థాయిలో ఆయన national level, international level, state level ఏ లెవెల్లో పోగలడు ఆటల్లో అనేది ఈ కుజుని శని కాంబినేషన్ని పరిశీలించి శని ఇక్కడున్న శని ఇక్కడ ఉన్న అతను ఇంటర్నేషనల్ ఆటగాడు కాగలడు. అదేవిధంగా ఇంకో కాంబినేషన్ కూడా ఈ కుండల్లో మనం పరిశీలించవచ్చు. కుజుడు బుధుడు. కుజుడు ఈ రాశిలో ఉండి బుధుడు బలంగా ఉంటే వాళ్ళు ఐపీఎస్ కూడా కావచ్చు.
ఇలా కుజుడు ఇక్కడ ఈ నాలుగు రాసుల్లో చాలా బలంగా ఉంటాడు. ఈ నాలుగు రాసుల్లో కుజుడు యోగకారకుడు, దోషకారకుడు కాడు. అందుకోసం ఈ నాలుగు రాసుల్లో కుజుడున్న కుజదోషము ఉండదు, కుజ యోగం ఉంటాడు. అతడు చాలా పైకి రాజు, పరాక్రమవంతుడు కాగలడు. బుధుడు తన ఉచ్చరాశిలో కానీ స్వరాశిలో కానీ లేకుంటే బుధుడు రవితో కలిసిన ఈ ఈ కుజుడు ఈ నాలుగు రాశుల్లో ఉంటే ఆయన మంచి ఐపీఎస్ అధికారి కూడా కావచ్చు. జీవితంలో కుజుడు చాలా ఈ కలియుగంలో ముఖ్య కారకుడు అవుతాడు. ధైర్యానికి పరాక్రమవంతుడు, పరాక్రమవంతుడైన ధైర్యం, భయం అనేది ఉండకూడదు. భయం అనేది ఉండకూడదు అంటే ఇక్కడ ఉన్న వాళ్లకు ఏ మనుషులకైనా భయం అనేది ఉండదు. ఎంతటి సమస్య వచ్చినా ఆ సమస్యని సాల్వ్ చేసే కెపాసిటీ ఈ కుజుడు ఈ నాలుగు రాసుల్లో ఉన్న వారి వారికి ఉంటుంది. ఈ మూడు కాంబినేషన్లు ఈరోజు పరిశీలించడం జరిగింది. అందరూ మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాం. నమస్కారం.